మొన్న ఏదైతే జేసీ ప్రభాకర్ గారు చేసినటువంటి వాక్యాల్ని ఖండిస్తూ కూడా ఈరోజు బీజేపీ నాయకురాలైనటువంటి madhavi latha గారు యాక్షన్ తీసుకోవడానికి కూడా ఫిలిం ఛాంబర్కి అయితే రావడం జరిగింది. మరి ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు? అదేవిధంగా జేసీ ప్రభాకర్ చేసినటువంటి వాక్యాల్ని కూడా వెనక్కి తీసుకుంటా అంటున్నారు. అసలు ఏం జరగబోతోంది, ఇది ఎంత దూరం వెళ్ళబోతుంది, ఒకసారి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా.
మీరు జేసీ ప్రభాకర్ చేసినటువంటి వాక్యాలు అందరం కూడా విన్నాము. దాన్ని ఇప్పుడు ఆయన వెనక్కి తీసుకుంటా అంటూ కూడా మాట్లాడుతున్నారు. అసలు దీని మీద మీ పోరాటం ఎంతవరకు వచ్చింది, మీకు ఎలా జరుగుతుంది అంటారు జస్టిస్?
జస్టిస్ ఎలా జరుగుతుంది అన్నది మనం చెప్పలేమమ్మా. నా నా కోసం నేను ఫైట్ స్టార్ట్ చేశా. ఉమెన్ కమిషన్కి అప్లై చేసా, హ్యూమన్ రైట్స్కి అప్లై చేశాను అండ్ ఛాంబర్కి రావడం జరిగింది ఆఫ్టర్ సంక్రాంతి హాలిడేస్. సో అందుకే ఇంత టైం టైం పట్టింది, because one week ఛాంబర్కి హాలిడేస్ ఉండడం వల్ల. దాని తర్వాత లీగల్గా ఖచ్చితంగా ప్రొసీడ్ అవుతున్నాను నేను.
ఇప్పుడు ఆయన పొలిటీషియనే, మీరు కూడా పొలిటీషియనే. మరి మీరు ఇక్కడ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం వల్ల అంటే ఏమైనా ప్రయోజనం ఉందంటారా?
అమ్మ ఓన్లీ ఆయన పొలిటీషియన్గా మాత్రమే నన్ను తిట్టింటే ఛాంబర్కి వచ్చిండేదాన్ని కాదు. ఇక్కడ పనిగట్టుకొని హీరోయిన్, సినిమా వాళ్ళు సినిమా ఇలా చేసింది, బట్టలు ఇలా వేసుకుంది అని చెప్పేసి షూటింగు, మా ఊర్లో షూటింగ్ చేసింది, ఇన్ని మాట్లాడారు. సో ఫస్ట్ నేను నన్ను నేను ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసుకుంది నేను సినిమా అమ్మాయిగా, ప్రపంచానికి పరిచయం చేసిందే సినిమా.
అవును.
సో అదే సినిమా గురించి ఆయన పనిగట్టుకొని అక్కడ వేసుకున్న దుస్తుల్ని దుస్తులు లేకుండా నటించిందని ఇన్ని వ్యాఖ్యలు చేశారు. కాబట్టి సినిమా అమ్మాయిల్ని అన్నప్పుడు సో మా అసోసియేషన్ అనేది సినిమా వాళ్ళని రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి ఆర్గనైజేషన్ స్పందించమని అడిగాను. నేను కరెక్ట్ పాయింట్ అడిగాను కాబట్టి వాళ్ళు స్పందించారు.
వీళ్ళు జేసీ ప్రభాకర్ మీద యాక్షన్ తీసుకుంటారంటారా? ఒకవేళ తీసుకుంటే ఎలా యాక్షన్ ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
నో నో అమ్మ, సినిమా ఈ ఛాంబర్కి నేను రిక్వెస్ట్ పెట్టింది ఏంటంటే సినిమా ఆడపిల్లల మీద ఫర్దర్గా ఇలాంటి కామెంట్స్ చేస్తే మేము ఊరుకోబోయేది లేదు, మేము ఖండిస్తాము ఖచ్చితంగా అనేది చెప్తుంది. యాక్షన్స్ తీసుకోవడానికి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఏమన్నా అంటే గనక ఇక్కడ యాక్షన్స్ లోపల ఏం తీసుకుంటారు, బట్ బయట వ్యక్తులు పదే పదే అదే మాటలు అంటూ ఉండడం వల్ల సో ఖచ్చితంగా ఖండించమని మాత్రమే అడిగాను నేను. వాళ్ళు ఖండించారు. ఖండించడం అన్నది కూడా చాలా పెద్ద అంశం అమ్మా.
అంటే పొలిటికల్గా కాకుండా అంటే it side industry side రావడం ఇక్కడ మీకు మరి మీకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారా మీరు?
నేను వీళ్ళని ఖండించమని అడిగాను, వీళ్ళు దాన్ని నేను అడిగింది ధర్మం కాబట్టి ఖండించారని చెప్తున్నాను.
ఓకే.
న్యాయం కోసం నేను ఫర్దర్గా వెళ్తానమ్మా, నేను లీగల్గా ప్రొసీడ్ అవుతానని చెప్తున్నాను కదా, ఖచ్చితంగా ప్రొసీడ్ అవుతాను. ఇక్కడ ఇక్కడ నేను లీగల్ కోసం రాలేదు, ఇక్కడ నేను మోరల్ సపోర్ట్ కోసం వచ్చాను. ఆ మోరల్ సపోర్ట్ నాకు ఇచ్చారు అండ్ ఫర్దర్గా నేను లీగల్గా ప్రొసీడ్ అవుతాను.
ఫర్దర్గా ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, ఏ విధంగా?
నేను మీకు ఖచ్చితంగా ఇన్ఫార్మ్ మళ్ళీ చేస్తాను. నేను తప్పకుండా నేను తప్పకుండా లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాను అంటే అది పోలీస్ ఉంటుంది, చట్టం న్యాయం రెండు ఉంటుంది. లీగల్ అంటే అంతే, చట్టం న్యాయం.
ఇప్పుడు ఆయన చేసిన వాక్యాల్ని వెనక్కి తీసుకుంటా అంటున్నారు కదా, మరి దీనికి అంటే మీరు ఆ, మీరేం చెప్తారు అసలు ఆయన ఆయన గురించి?
అమ్మ అనేసేసి నేను వెనక్కి తీసుకుంటున్నానంటే ఇప్పుడు నేను కూడా అమ్మ నా బూతులు తిడతాను, సరే అయ్యోయ్యో నాకు కొంచెం ఆవేశం ఎక్కువ అండి, సో అందుకే అనేసానంటే కుదరదు కదమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
I'm hurt, I'm deeply hurt. So నేను ఫర్దర్గా వేరే ఆడపిల్లల గురించి మాట్లాడాలంటే ఫస్ట్ నా ఫైట్ నేను చేసుకోవాలి కాబట్టి నేను ఈ ఈ ఫైట్ మొదలుపెట్టాను.
ఉమ్, ఉమ్. ఆయన మీద మీ పోరాటం ఎన్ని రోజులు కొనసాగబోతుందంటారు?
ఎన్ని రోజులు అన్ని రోజులు అన్నది కాదమ్మా, చట్టము న్యాయము నాకు ఎన్ని రోజులు దీన్ని సహకరించి దీన్ని కరెక్ట్గా ఒక వ్యక్తిలో పరివర్తన వస్తుంది. ఇప్పుడు ఒక తప్పు చేసిన వాళ్ళని జైలుకి ఎందుకు వేస్తారు చెప్పండి అమ్మా? పరివర్తన రావడం కోసమే కదా. ఆ పరివర్తన మనిషిలో వచ్చి అరే నేను ఎప్పుడు ఇంకా ఎలా అనకూడదు, అట్లనే నా నా చుట్టూ ఉండే మనుషులు కానీ నా పిల్లలు కానీ నా మనవాళ్ళు కానీ నా నన్ను ఫాలో అయ్యే ఫాలోవర్స్ కానీ ఇంకెప్పుడు ఇలాంటి పదాలు వాడకూడదు అనేది పరివర్తన.
ఉమ్, ఉమ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా కూటమిలో ఉన్నారు. ఇప్పుడు మీరు రాజకీయ అంటే బీజేపీలో ఉన్నారు. మరి ఇటు ఆయన కూడా సినిమా ఇండస్ట్రీ సైడ్ ఉన్నారు, పొలిటీషియన్ గా కూడా ఉన్నారు. మరి ఆయనకి ఏమైనా అంటే కంప్లైంట్ చేస్తారా?
తప్పకుండా చేస్తానమ్మా.
ఉమ్,
చంద్రబాబు నాయుడు గారికి చేస్తాను, పవన్ కళ్యాణ్ గారికి చేస్తాను, హోమ్ మినిస్టర్కి చేస్తాను, మా పార్టీ ప్రెసిడెంట్కి చేస్తాను, ప్రధానమంత్రికి కూడా చేస్తాను.
ఉమ్. మేడం, ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు పొలిటీషియన్ గా రాణిస్తున్నారు, అట్లా అంటూ కూడా సపోర్ట్ చేస్తామంటూ చెప్తున్నారు. ఉదాహరణకి మనం పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఏదైతే బీజేపీ సంబంధించి మీరున్నారు, మరి ఇప్పుడు అసలు ఈ బీజేపీ ఎలా చూస్తుంది అంటారు? ఈ దీనికి సంబంధించినటువంటి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలే కావచ్చు, ఎలా ఖండిస్తుంది? మీరేం చేయబోతున్నారు?
బీజేపీ ఆల్రెడీ సీరియస్గా తీసుకుందమ్మా. తీసుకుని వెరీ నెక్స్ట్ చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకెళ్లడం కూడా జరిగింది, ఇలాగా జ ఇలా అన్నారు అని చెప్పేసి.
ఉమ్,
దాని ఫలితమే ఆయన ఫార్మల్గా క్షమాపణ చెప్పడం కూడా దాని ఫలితమే అని చెప్పేసి మా వాళ్ళైతే నాకు చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్.
సో కాకపోతే నేను లీగల్ ఫైట్ చేద్దాం అనుకున్నా అంటే తప్పకుండా అమ్మా, నీకు ఏ ఏది అనిపిస్తే
చంద్రబాబు నాయుడు దగ్గర కూడా వెళ్ళి ఆ, మాట్లాడతారా దీని స- ఈ విషయం మీద, ఈ అంశం మీద?
నేను ఫర్దర్గా మీకు చెప్తాను, అందుకే అన్నాను ఫర్దర్గా నేను నేను ఏం చేస్తాను అన్నది మీకు తప్పకుండా ఇన్ఫార్మ్ చేస్తాను.
ఉమ్. జాతీయ మహిళా కమిషన్ కూడా ఇన్ఫార్మ్ చేయబోతున్నారా?
ఆల్రెడీ కం ఉమెన్ కమిషన్కి కంప్లైంట్ చేశాను, అదే చెప్పాను. హ్యూమన్ రైట్స్కి కం కంప్లైంట్ చేశాను, అక్నాలెడ్జ్మెంట్స్ కూడా వచ్చాయి. Complaint registered.
ఉమ్.